నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. 2025 జూన్ 7వ తేదీ శనివారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు తులారాశిలో చిత్తా నక్షత్రం మీద, స్వాతి నక్షత్రం మీద కూడా సంచారం చేస్తున్నాడు. కుజుడు, రాహువు అధిపతులు. ఇక మేషరాశి వీరికి ఈరోజు బాగుంటుంది, పర్లేదు. కానీ ఆరోగ్యంకి కొంచెం శ్రద్ధ చూపండి. వృషభం అంతా బాగుంటుంది, పర్లేదు. కానీ గృహంలో ఒక వ్యక్తి వల్ల అశాంతి కలిగేది సూచిస్తుంది, జాగ్రత్త. మిథునం ఈరోజు వీరికి చాలా అనుకూలతలు తక్కువగా ఉన్నాయి. అన్నింటా కూడా ఆచితూచి వ్యవహరించాలి. సమస్యలు ఎక్కువగా ఎదుర్కోవలసి వస్తుంది. ముఖ్యంగా కోపాన్ని అదుపులో ఉంచండి. కర్కాటకం అధిక వ్యయం కనిపిస్తుంది, ఆదా చేయండి. ప్రేమ వైవాహిక సంబంధాలలో మూడో వ్యక్తి మాటలను నమ్మకండి. కుటుంబ కలహాలకి, ఒత్తిడి, విచారంకి గురి అవ్వచ్చు. వాహన ప్రమాదాలకి ఆస్కారం, జాగ్రత్త డ్రైవింగ్లో. సింహం వీరికి ఈరోజు అన్నింటా బాగానే ఉంటుంది. కానీ దంపతుల మధ్య చాలా అపార్థాలు, గొడవలకి అవకాశం ఉంది ఈరోజు. కన్య కుటుంబంలో, గృహంలో కలహాలకి అవాయిడ్ చేయాలి. స్త్రీలతో గొడవలు మానండి, దూరంగా ఉండండి వారికి. మిగతా పర్లేదు. తుల వృత్తి ఉద్యోగాలలో సమస్యలు, ఇబ్బందులు, వ్యాపారంలో బాగుంటుంది. భార్యతో సత్సంబంధాలకి ప్రయత్నించండి. వృశ్చికం ఆర్థికంగా మంచి పెరుగుదల, కుటుంబంలో మంచి సంతోషం, వృత్తి ఉద్యోగాలకి ఈరోజు అనుకూలంగా ఉంది. ఆరోగ్యంకి కాస్తంత సరిగా లేకపోవడం ఉండొచ్చు. భాగస్వామితో, ఇంటిలోని ఇతర స్త్రీలతో గొడవ అవ్వచ్చు. చెడ్డ పేరు, సామాజిక వర్గాల్లో అపార్థాలకి అవకాశాలు ఉంటాయి. ఇక ధనస్సు రాశి ఓవరాల్గా ఈరోజు వీరికి చాలా శుభకరంగా ఉంటుందనే చెప్పాలి. గృహంలో లేదా కుటుంబంలో తగాదాలకి దూరం ఉండాలి. కోర్టు వ్యవహారాలకి అనుకూలత ఈరోజు కనిపిస్తుంది. నూతన పెట్టుబడుల విషయాలకి సొంత నిర్ణయాలు చేయాల్సి ఉంటుంది. ఇక మకరం జీవిత భాగస్వామితో అపార్థం చేసుకుంటారు. విద్యార్థులకి బాగుంటుంది. జాబులో సమస్యలకి ఆందోళన పడేది ఉండొచ్చు, జాగ్రత్తగా ఉండాలి మిగతా అన్ని విషయాలకి కూడా. ఇక కుంభం వీరికి ఆదాయ విషయాలకి తప్ప అన్నింటా బాగుంటుంది. ఖర్చులు పెరుగుతాయి, మిగతా అంతా బాగుంది. మీనం ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయకండి. స్టాక్స్ అవాయిడ్ చేయండి. ఆర్థికంగా రుణాలు చేయవలసి రావచ్చు. రావాల్సిన సొమ్ము చేతికి అందదు. మిగతా అంతా బాగుంటుంది. అయ్యో, ఈరోజు కుజ రాహుకేతులకి స్తోత్ర పఠనం శ్రేయస్కరం. Please subscribe my channel, share and like it. Thank you very much.